ప్రతిసారి కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, హరీష్ రావుని తిట్టడం, వాళ్ళ పేర్లు తీసుకుంది ఆయనకు అన్న జీర్ణం కాదు. ఆ పేర్లు తీసుకునే బదులు మీరు తెలంగాణకి ఏమి అభివృద్ధి చేయాలి, తెలంగాణలో ఇంకా డెవలప్మెంట్ ఏం చేయాలన్న ఆలోచనలో మీరు ఉండండి. అదే ఆలోచన చేస్తే కనీసం మీకు కొన్ని సీట్లన్నా దక్కుతాయి వచ్చే రాబోయే ఎలక్షన్స్లల్లా.
ఇప్పుడు మేము వచ్చి రెండే టూ టూ ఇయర్స్ అవుతుంది, ఇంకా త్రీ ఇయర్స్ ఉంది. ఆ త్రీ ఇయర్స్ లో మా అభివృద్ధి చూపిస్తాము అంటున్నారు. ఒకవేళ ఇదే ప్రశ్న ఎవరని అంటే, కానీ అదే అదే అడు లైక్ చే బీఆర్ఎస్ చేసిందే బాగుందంటే బీఆర్ఎస్ ఏం చేయలేదు. ఇందాక అడిగిన క్వశ్చన్ బీఆర్ఎస్ ఏం చేయలేదు, మేము వచ్చిన తర్వాతనే అంటున్నారు. అట్ట అంటే ఇట్ట అంటున్నారు, ఇట్ట అంటే అట్ట అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
దాని గురించి ఏమంటే ఇప్పుడు మీరు చూసినట్టయితే అరవై ఏళ్ళ పరిపాలన మీది, మాది కాదు. అరవై ఏళ్ళ పరిపాలన మీది. ఆ అరవై ఏళ్ళ పరిపాలనలో మీరు ఏం చేయలేకపోయిండ్రు. అరవై ఏళ్ళు ప్రజలు ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయిండ్రు. పది సంవత్సరాలు ప్రజలు ఎన్నుకుంటే కేసీఆర్ గారు ఎంత డెవలప్మెంట్ చేసిండ్రు, ప్రజలకు ఎంత అంటే ఇప్పుడు కొంచెం మీరు ఒక చూసుకున్నట్టయితే ఒక ఎగ్జాంపుల్, పేదవాళ్ళు పెళ్లి చేసుకునే స్తోమత లేని వాళ్లకు ఎంత న్యాయం చేసింది. ఒక లక్ష రూపాయలు అంటే మామూలు మాట కాదు. ఇప్పుడు ఎవరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇస్తలే, కానీ ఒక నాయకుడు అన్నాక ప్రజలకు సేవ చేసే నాయకుడు అయినా కాబట్టి ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతోటి మీరు అరవై ఏండ్ల పాలన చే పాలనలో ఏదైతే చేయలేరో ఆ అభివృద్ధిని పదేండ్లలో చేసింది. ఇంకా ఐదేండ్లు ఇచ్చినుంటే ఇంకా ఎక్కువ చేస్తుండే. కాకపోతే అరవై ఏండ్లలో ఏం చేయలేరు కదా, ఈ ఐదు సంవత్సరాలలోనన్నా ఏమైనా చేస్తారని ఇక రేవంత్ రెడ్డి గారు చెప్పిన దొంగ మాటలకు ప్రజలు మోసపోయి, కేవలం ఊర్లలో జిల్లాలలో ప్రజలు మోసపోయి ఆయనకు పదవి అంటగట్టిరు. ఆ పదవి దించే రోజులు కూడా ఉన్నాయి.